ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి నెలాఖరు ముప్పై ఒకటో తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ys sharmila గారు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క మొదటి విడత పర్యటన కార్యక్రమాలు చేపడుతున్నారు. సో దాంట్లో భాగంగా ఈరోజు రాత్రి ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో వారు విశాఖపట్నానికి చేరుకుంటారు. సో ఈరోజు జాతీయ స్థాయిలో rahul gandhi గారు చేస్తున్నటువంటి bharat jodo yatra, దానికి ప్రతిపక్షాలు కల్పిస్తున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని గాంధీ గారి స్టాట్యూ దగ్గర మేమంతా కూడా ఒక దీక్ష కార్యక్రమం చేపట్టాలని ఏఐసిసి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా దాంట్లో పార్టిసిపేట్ చేసి రేపు ఇచ్చాపురంలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు వారి పాదయాత్రను ఎండ్ చేశారో అక్కడి నుంచి మొదటి మొదటి రోజుగా వారు ఇచ్చాపురంలో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి రివ్యూని చేపడతారు. So Srikakulam, Vizianagaram, Visakhapatnam, east west, Krishna, Guntur అలా వరుసగా చూసుకుని ముప్పై ఒకటో తేదీ నాడు ఇడుపులపాయలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారి సమాధి ఉందో అక్కడతోటి ఈ మొదటి విడత పర్యటన కార్యక్రమాల్ని వారు ముగిస్తారు. సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేయడం, తర్వాత వారికి జిల్లాల మీద, జిల్లా నాయకత్వం మీద అవగాహన కోసం మరి ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో రేపు జరగబోయేటువంటి కార్యక్రమంలో ఆ A I C C general secretary incharge parliament సభ్యులు మాణిక్ ఠాకూర్ గారు పాల్గొంటారు. రఘువీరారెడ్డి గారు, నేను, కేవీపీ గారు, జేడీ శీలం గారు, పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా వారికి ఎక్కడైతే వెసులుబాటు ఉంటుందో అక్కడ ఆయా ప్రాంతాల్లో పాల్గొనడం జరుగుతుంది.
rahul gandhi గారి bharat jodo న్యాయ యాత్ర ఉద్దేశము మన భారతదేశంలో మన హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి భారత పౌరుల హక్కులు కూడా వాళ్ళకి అందటం లేదు కాబట్టి భారతదేశ పౌరుల హక్కుల కోసం కొట్లాడే దిశగా rahul gandhi గారు భారత్ జోడో న్యాయయాత్ర మొదలుపెట్టారు. అంతకు ముందు చేసిన భారత్ జోడో పాదయాత్రలో rahul gandhi గారు నాలుగు వేల కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేస్తే అడుగు అడుగున ఎక్కడ వీలైతే అక్కడ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వాలు అయితేనేమి, బీజేపీ అయితేనేమి దాడులు చేశారు. కొట్టడం కూడా, కట్టెలతో కొట్టడం కూడా చేశారు. అనేక రకంగా హింసించడం జరిగింది. నిన్న అస్సాంలో rahul gandhi గారు స్వయంగా భారత్ జోడో న్యాయయాత్ర చేస్తుండగా హఠాత్తుగా బీజేపీ గుండాలు గుంపులు గుంపులుగా వచ్చి భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొంటున్న వాళ్ళని మీద దాడులు చేసి వాళ్ళను గాయపరచడం జరిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు అని rahul gandhi గారే స్వయంగా దిగి వాళ్ళని ఎదిరిస్తే rahul gandhi గారికి కూడా ప్రమాదం తలపెట్టే ప్రయత్నం చేసి ఆఖరికి పెద్ద గొడవై నిన్న అస్సాంలో ఈ విషయం జరిగితే అస్సాంలో ఉన్నది బీజేపీ పార్టీకి చెందిన ముఖ్యమంత్రి. మరి ఇప్పుడు బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో కనీసం ప్రశాంతంగా శాంతియుతంగా ప్రజల కోసం చేపట్టిన ఒక యాత్రని కూడా చేయనీయకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా అని మోడీ గారిని ప్రశ్నిస్తున్నాం. మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈ రాష్ట్రంలో ప్రజలే చెందిన వాళ్ళు ఈ దేశంలో ఉండాలా? ఇక్కడ ఎవరు మిగతా వాళ్ళని ఎవరిని బ్రతకనివ్వరా? ప్రశాంతంగా ఉద్యమాలు కూడా చేసుకునివ్వరా? ప్రజల కోసం కనీసం కొట్లాడనివ్వరా అని మోడీ గారిని అడుగుతున్నా. మోడీ గారు దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఈ రోజు rahul gandhi గారు అస్సాంలోనే ఒక గుడికి వెళ్ళాలనుకుంటే ఆ గుడికి కూడా rahul గాంధీకి వెళ్ళకూడదు, అనుమతి లేదు అని అనుమతి నిరాకరించారు. బీజేపీ ప్రభుత్వము అస్సాంలో ఉంది, ఆ ప్రభుత్వం అనుమతిని నిరాకరించారు. ఎందుకు నిరాకరించారయ్యా అని అడిగితే, ఎక్కడో అయోధ్యలో రామ్ మందిర్ ఏర్పాట్లు జరుగుతున్నాయి, ఆ కార్యక్రమం అక్కడ జరుగుతున్న సమయంలో ఇక్కడ అస్సాంలో rahul gandhi గారు గుడికి వెళ్ళకూడదట. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాం. అంటే గుడికి వెళ్ళడానికి కూడా మోడీ గారి పర్మిషన్ కావాలా? గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ పర్మిషన్ కావాలా? గుడికి వెళ్ళడానికి కూడా బీజేపీ కార్యకర్త, బీజేపీ నాయకుడు, లేకపోతే ఆర్ఎస్ఎస్, లేకపోతే విహెచ్ఓ వీళ్ళ ఈ సభ్యులే అయి ఉండాలా? సామాన్య ప్రజలకు కనీసం గుడికి వెళ్లే హక్కు లేదా అని అడుగుతున్నా. ఎందుకు నిరాకరించారో మోడీ గారు అస్సాం చీఫ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా అడుగు అడుగున నిరంకుశ పాలన, ప్రతి చోట ఎక్కడ వీలైతే అక్కడ ఎలా మిగతా ప్రజల్ని మిగతా పార్టీలని ఎలా తొక్కగలిగితే అలా ఇంత ఇంత నీచమైన పరిపాలన చేస్తుంటే దీన్ని డెమోక్రసీ అని ఎలా అంటారు? ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారో మోడీ గారు సమాధానం చెప్పాలి. ఈరోజు rahul gandhi యాత్ర పైన జరిగిన ఈ దాడులకు నిరసనగా మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర congress party ఈ ధర్నా చేపట్టడం జరిగింది. ఈ నిరంకుశ పాలన ఆగాలి, ఇది ప్రజాస్వామ్యం అని బీజేపీ పార్టీ మోడీ గారు గుర్తుపెట్టుకోలు చేసుకొనివ్వాలి. మరొకసారి మోడీని హెచ్చరిస్తున్నాం, ఎలక్షన్ల సమయము ప్రజలు గమనిస్తున్నారు. మీ నిరంకుశ పాలన మీరు ఆకపో ఆపకపోతే ప్రజలు మీకు బుద్ధి చెప్పే సమయం వచ్చిందని మోడీ గారిని హెచ్చరిస్తున్నాం. క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ పార్టీకి చెందిన rahul gandhi గారి యాత్రని ఇంత ఇంత నీచంగా అడ్డుకోవడం అన్నది ప్రజాస్వామ్యంలో ఎవరు సహించని విషయం. కనుక బీజేపీ పార్టీ అక్కడ అస్సాం చీఫ్ మినిస్టర్ rahul gandhi గారికి క్షమాపణ చెప్పాలని కూడా congress party డిమాండ్ చేస్తుంది. Down down B J P, down down B J P, B J P, B J P, B J P down down, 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 down down, Modi down down.
Down down B J P! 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 Down down B J P!